శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందనే అంశాన్ని తెలియజేస్తున్నానండి. మొట్టమొదటిగా వృశ్చిక రాశి వారికి నేను ఒక శుభవార్త చెప్పబోతున్నానండి. అది చెప్తాను, మీరు వినండి. వృశ్చిక రాశి వారికి ఎవరైతే ఉన్నారో విశాఖ ఒకటో పాదము, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు కలుపుకుంటే వృశ్చిక రాశి అవుతుంది. అది ఇకపోతే వృశ్చిక రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఈ కుజుని యొక్క తత్వం ఎలా ఉంటుందంటే పోరాట పటిమ కలిగింది, జర కోపంగా ఉంటుంది. కానీ వృశ్చిక రాశి వారి యొక్క ప్రత్యేకత ఏమిటనంటే వారు ఎప్పటికీ ఏదైనా పనిని శోధించి సాధిస్తారు. వారు పట్టుబట్టారంటే దాన్ని కంప్లీట్ కాకుండా ఉండరు. పరిశోధనా రంగంలో ఉన్నవారు చాలామంది, కొన్ని వంద కొంత వేల మంది సైంటిస్టుల చరిత్ర చూశాను, వాళ్ళందరూ వృశ్చిక రాశులు ఎక్కువగా ఉన్నారు. దానికి కారణం ఏమిటంటే వారు ఈరోజు పని కాలేదని దాన్ని వదిలేసే అసమర్థులు కాదు, దాన్ని పూర్తి స్థాయిలో సాధించి గొప్పగా పేరు తెచ్చుకున్న వాళ్ళే. ఇకపోతే వీళ్ళకు శుభవార్త చెప్తానని చెప్పాను. గత సంవత్సరంలో వీరికి వివాహ బలాలు లేక చాలా ఇబ్బంది పడిపోయారండి. వివాహాలు కాక చాలా చాలా ఇబ్బంది పడిపోయారు. కానీ ఈ సంవత్సరం వీరికి శుభవార్త ఏమిటనంటే ఈ మాసములో మరీ ప్రత్యేకంగా చెప్తున్నాను, మంచి రోజులు, మంచి కాలము, మంచి సమయము, మంచి మాసము, మంచి రోజులు వచ్చాయి మీకు. అది ఎలా అంటే మీకు ఏడవ ఇంట గురువు ఉన్నాడు. మనకు ఉండబడే తొమ్మిది రాశుల సంచారంలో ఏడవ ఇంట గురువు ఉండడం మూలంగా ఆర్థిక వెసులుబాటుతో పాటు వివాహ సంబంధాలన్నీ ఖచ్చితంగా ఫలిస్తాయి. వందకు వంద శాతం చెప్తున్నాను. మీరు మీరు అనుకున్న అమ్మాయిని, మీరు అనుకున్న అబ్బాయిని, మీరు ఎవరైనా కానీ అమ్మాయిలు అబ్బాయిలు మీరు అనుకున్న సంబంధాలు కుదురుతాయి. మీకు మంచి రోజులు వచ్చినట్టుగా చెప్తున్నాను. ఆర్థిక విషయాలు బాగా బంగా బ్రహ్మాండంగా ఎదుగుదలవుతాయి. కుటుంబంలో మంచి వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. మీ మాట ప్రజల్లో నెగ్గుతూ ఉంది. ఇంటికి యజమాని కనుక వృశ్చిక వృశ్చిక రాశి వారు అయ్యేది ఉంటే వారి మాట ఇంటిల్లి పాది వింటారు. నూతనంగా గృహాలు నిర్మించాలనుకునేవారు కానీ, స్థల విక్రయాలు కొనుక్కోవాలనుకునే కానీ, నూతనంగా వ్యాపారాలు చేసేవారు కానీ ఇది ఒక మంచి శుభ పరిణామం, మంచి సమయము. ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకుండా మీరు పనులు ప్రారంభించండి, ధైర్యంగా ముందుకెళ్ళండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. దాంతోపాటు వీరికి కేతు పదకొండింట ఉన్నాడు. కేతు ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు కీర్తి ప్రతిష్టలు బాగా పెరిగిపోతాయి. సమాజంలో మంచి పేరు వస్తుంది. రాజకీయంగా ఎదుగుతారు. విదేశాలకు వెళ్ళాలనుకునే ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు ప్రయత్నం చేయండి. మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఫలిస్తుంది. ప్రయత్నించని వారికి భగవంతుడు కూడా సహకారం చేయడు. నాలుగైదు సార్లు మీరు పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి స్టాంపు పడక తిరిగి వస్తే ఈ మాసంలో మీరు స్లాట్ బుక్ చేసుకొని పూర్తి స్థాయిలో మీరు ప్రయత్నం చేసేది ఉంటే మీరు ఖచ్చితంగా విదేశాలకు వెళ్తారు. మీరు అనుకున్న గమ్యానికి చేరుతారు.
ఇకపోతే ఎప్పటి నుంచో తీర్థయాత్రలకు వెళ్దామనుకున్న వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉంటారో వారికి మంచిగా ఈ మాసము అనుకూలమైన మాసము. ఈ మాసములో కనుక మీరు తీర్థయాత్రలు చేస్తే సకాలంలో ఇంటికి చేరుకొని ఆరోగ్యంగా ఇంటికి చేరుకుంటారు. ఏ విధమైన ఇబ్బందులు ఉండవు, మానసికమైన ప్రశాంతతను పొందుతారు. ఇక శుక్రుడు కూడా కలిసి వస్తున్నాడు. దశమంలో ఉన్నాడు శుక్రుడు. శుక్రుడు దశమంలో ఉన్నప్పుడు వ్యాపార అభివృద్ధి, ఎవరికైనా డబ్బులు ఇస్తే అవి తిరిగి రావడం, మీ వ్యాపార అభివృద్ధిలో డబ్బు అధికంగా పెరగడం అంటూ బాగా జరుగుతుంది. ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్య సమస్యలు మీకు పెద్దగా బాధించేది ఏమీ లేదు. మీరు ఆరోగ్య సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. విద్యార్థులకు సూచిస్తున్నాను, విద్యార్థులు వారు ఇప్పటివరకు కష్టపడ్డ ఫలితానికి ఏదైనా ఉత్తీర్ణత చెందేందుకు పరీక్షలు రాసినా కానీ, ఏదైనా ఉద్యోగాల గురించి ప్రయత్నాలు చేసినా కానీ వారికి సంపూర్ణంగా విజయం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎట్టకేలకు వృశ్చిక రాశి వారికి మొత్తం మీద ఈ మాసములో అనుకూలంగా ఉంది. దానికి ప్రధాన కారణం ఏమిటంటే గురువు ఏడవ ఇంట్లో ఉండడం కారణం చేత అన్ని శుభమే జరుగుతాయి. ఏ విధంగా బాధపడవలసిన అవసరం లేదు. ఇకపోతే ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో విశాఖ నక్షత్రం వారు కనకపుష్య రాగాన్ని ధరిస్తే వారికి మంచి లాభంగా ఉంటుంది. అది లాకెట్గా ధరించినా పర్వాలేదు, లేదా మీకు ఉంగరంగా ధరించినా పర్వాలేదు. మూడున్నర క్యారెట్లు మీరు కనుక ధరిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ రోజుల్లో ఈ రత్నాల విషయంలో షాపులకు వెళ్ళినప్పుడు వారిచ్చే రత్నాలు సరిగ్గా ఉన్నాయా లేదో చాలా అనుమానంగా వచ్చేస్తుంది. ఎందుకంటే అన్నిటికీ టెస్టెడ్ అనే ఇస్తున్నారు, కానీ అది పెట్టుకున్న తర్వాత పని చేయట్లేదు గురుగారు అంటున్నారు. వాస్తవానికి అది టెస్టెడా కాదా, అది మంచిదా కాదా అనే అంశాన్ని తెలుసుకున్నాకనే పెట్టుకుంటే దాని ఫలితాలు ఉంటాయి. ఏదో గాజురాళ్ళు పెట్టుకుంటే ఫలితాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండవు. వాటి మీద అపనమ్మకం ఏర్పడుతుంది. మీకు ఏదైనా ఈ ఇలాంటి కనకభూష రాగమే కానీ, అనురాధ నక్షత్రం వారికి గోమేధికమే కానీ, జ్యేష్ఠ నక్షత్రం వారికి పచ్చనే కానీ అది కావాలి, స్పష్టంగా కావాలి అని అనుకుంటే నాకు ఫోన్ చేయండి. మీకు ఖచ్చితంగా లాకెట్ రూపంలో సరియైన లాకెట్ను పంపిస్తాను. చాలా పెద్ద డబ్బులు కూడా ఎక్కువగా అవసరం ఉండదు, చాలా తక్కువ రేట్లో అయిపోతూ ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క విశాఖ నక్షత్రం వారు ఎవరైతే ఉన్నారో వారికి గురుమార్దశతో జీవితం ప్రారంభమవుతుంది. గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు. అంటే సుమారుగా వీరు ముప్పై మూడు సంవత్సరాలు దాటిన వారు ఎవరైనా విశాఖ నక్షత్రం వారికి వారికి బుధమహాదశ నడుస్తుందని తెలుసుకోవాలి. మంచి దశనే, బాగానే ఉంది. అనురాధ నక్షత్రం వారు ఎవరైతే ఉన్నారో వారికి జీవితం శని మహాదశతో ప్రారంభమవుతుంది. శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు.
అంటే ముప్పై నాలుగు ముప్పై ఐదు దాటిన వారికి కేతు మహర్దశ నడుస్తుందని అర్థం. ఈ కేతు మహర్దశలో ఉన్న వారికి చాలా అష్ట కష్టాలు ఉంటాయి, చాలా ఈతి బాధలు ఉంటాయి, ఉద్యోగాలు సరిగ్గా ఉండవు, ప్రమోషన్లు సరిగ్గా రావు, చాలా ఇబ్బంది పాలైపోతూ ఉంటారు. కాబట్టి జాతకరీత్యా దశ కనుక సరిగ్గా ఉంటే నీ దిశ సరిగ్గా ఉన్నట్టు తెలుసుకోవాలి. ఈ గోచారం అనేది తాత్కాలికంగా ఒక సంవత్సర కాలాన్ని విశ్లేషిస్తుంది, కానీ jatakam జీవితాన్ని విశ్లేషిస్తుంది. ఇప్పుడు పని చేయవచ్చు, ఇప్పుడు పని చేయకూడదన్న మార్గాన్ని సూచించేది జ్యోతిష్యం. జ్యోతిష్యంతో లక్షల మంది బాగుపడ్డారు. మనకు వేద ఋషులు మనకు అందించిన ఈ జ్ఞానాన్ని మనం ఉపయోగించుకుంటే చాలా చక్కగా ఉంటాం. ఇకపోతే జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాల వారు ఎవరైతే ఉన్నారో వారి జీవితం బుధ మహాదశతో ప్రారంభమవుతుంది. బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు. మనం లెక్కించుకుంటూ పోతే పదిహేడుని ఏడు ఇరవై నాలుగు సంవత్సరాలు, ఇరవై నాలుగు సంవత్సరాలు దాటిన వారికి శుక్రమహాదశలో ఉన్నారు జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాల వారు. శుక్రమహాదశ చాలా మంచి దశ. వారికి ఆ దశానాథుడు కనుక మంచి స్థాయిలో మంచి స్థానంలో కనుక జాతకంలో ఉంటే ఈ ఇరవై సంవత్సరాల కాలం వారు చాలా అద్భుతంగా ఉంటారు. ఒకవేళ కనుక ఆ శుక్రుడు నీచ స్థానాన్ని పొంది ఉన్నాడు అనుకోండి, ఆ ఫలితాలు ఉండక అష్ట కష్టాల పాలవుతారు. అది జాతకమే చెప్తుంది కానీ వేరేది చెప్పదు. ఇక జాతకాల విషయానికి వస్తే ఒక జాతకాన్ని విశ్లేషించాలంటే చాలా రకాల పద్ధతులు ఉంటాయి. అందులో ఊరికనే ఇలా ఇలా అంటే వచ్చేది కాదు. దాన్ని ఖచ్చితంగా గణన చేయాలి, లెక్క చేయాలి, లెక్క కట్టాలి, నవాంశ చూడాలి, షోడశాంశ చూడాలి, తనుభావాలు చూడాలి, గ్రహ ఉచ్చనీచాలు చూడాలి, గ్రహావస్థలు చూడాలి. ఇవన్నీ చూసిన తర్వాతనే ఒక పరిష్కారానికి వచ్చి చెప్పేవాడికి కరెక్ట్గా చెప్తే ఖచ్చితంగా ఫలిస్తుంది, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. కానీ ఈ రోజుల్లో ఊరికేనే ఇలా చెప్పేసి ఆ నీకు మంచి జరుగుతుంది పో, నీకు అది జరుగుతుంది పో అని చెప్పే వాళ్ళని పూర్తిగా నమ్మను. మీకేదైనా జాతక సమస్యలు ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. రోజుకు నాలుగు జాతకాల కంటే ఎక్కువగా పరిశీలించండి, నాకు సమయం ఉండదు. కాబట్టి మీకు కావాలనుకుంటే పూర్తి వివరాలు వాట్సాప్లో పెట్టి నా అపాయింట్మెంట్ తీసుకోండి, మీకు సహకరిస్తాను. దయచేసి లైక్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.